మన జీవితంలో కొన్నిసార్లు కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా జరగవు. కొన్ని సంఖ్యలు పదే పదే మన కంటపడుతుంటాయి. గడియారంలో సమయం చూసినప్పుడు, కారు నెంబర్ ప్లేట్ల మీద, ఫోన్ నంబర్లలో లేదా బిల్లుల మీద ఒకే సంఖ్య మళ్లీ మళ్లీ కనిపించడం మనలో చాలామందికి అనుభవమయ్యే ఉంటుంది. దీనిని చాలామంది ఒక సాధారణ యాదృచ్ఛిక సంఘటనగా కొట్టిపారేస్తారు. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో, ముఖ్యంగా సంఖ్యాశాస్త్రంలో దీనికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. విశ్వం మనతో సంభాషించడానికి ప్రయత్నిస్తున్న ఒక సంకేతంగా దీనిని భావిస్తారు. ఇలా మనకు తరచుగా కనిపించే సంఖ్యలనే ఏంజల్ నెంబర్స్ అని అంటారు. ఈ సంఖ్యల ద్వారా మన సంరక్షక దేవతలు, గార్డియన్ ఏంజల్స్ మనకు మార్గదర్శనం చేస్తారని, మనల్ని హెచ్చరిస్తారని లేదా మనకు భరోసా ఇస్తారని నమ్ముతారు. అటువంటి శక్తివంతమైన ఏంజల్ నెంబర్లలో ఒకటి 444. ఈ 444 సంఖ్య మీకు పదే పదే కనిపిస్తుంటే విశ్వం మరియు మీ సంరక్షక దేవతలు మీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని పంపుతున్నారని అర్థం. ఇది భద్రత, స్థిరత్వం మరియు మీరు సరైన మార్గంలో పయనిస్తున్నారనడానికి ఒక గట్టి సంకేతం. మీ జీవితంలో ఒక బలమైన పునాదిని నిర్మించుకోవడానికి మీరు పడుతున్న శ్రమను, మీ కృషిని విశ్వం గుర్తిస్తోందని చెప్పడానికి ఈ సంఖ్య కనిపిస్తుంది. అయితే పాశ్చాత్య సంస్కృతి నుండి వచ్చిన ఈ ఏంజల్ నెంబర్ భావనకు మన ప్రాచీన హిందూ ఆధ్యాత్మిక చింతనకు ఏమైనా సంబంధం ఉందా? హిందూ ధర్మంలో 444 సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? దీనిని ఉపయోగించి ధనాన్ని ఎలా ఆకర్షించవచ్చు అనే విషయాలను మనం ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాం. హిందూ సనాతన ధర్మంలో 4 అనే సంఖ్యకు ఒక విశిష్టమైన మరియు పవిత్రమైన స్థానం ఉంది. ఇది కేవలం ఒక అంకె మాత్రమే కాదు, సృష్టి యొక్క నిర్మాణం, మానవ జీవితం యొక్క ఉద్దేశం మరియు ధర్మం యొక్క మూల స్తంభాలను సూచించే ఒక సంపూర్ణ సంఖ్య. 444ని అర్థం చేసుకోవడానికి ముందు మనం 4 యొక్క ప్రాముఖ్యతను లోతుగా అర్థం చేసుకోవాలి. హిందూ ధర్మానికి మూలాధారం వేదాలు. అవి 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం. ఈ 4 వేదాలు జ్ఞానానికి, ధర్మానికి మరియు విశ్వ రహస్యాలకు మూలం. ఇవి మానవాళికి సరైన జీవన మార్గాన్ని చూపిస్తాయి. కాబట్టి 4 సంఖ్య జ్ఞానానికి మరియు ప్రాథమిక సత్యానికి ప్రతీక. మానవ జీవితం యొక్క 4 ప్రధాన లక్ష్యాలను పురుషార్థాలు అంటారు. అవి ధర్మం, నైతికత, విధి, అర్థం, సంపద, భౌతిక శ్రేయస్సు, కామం, కోరికలు, ఆనందం మరియు మోక్షం, విముక్తి, ఆధ్యాత్మిక సాక్షాత్కారం. ఈ 4 పురుషార్థాలు ఒక సంపూర్ణ మరియు సమతుల్య జీవితానికి పునాది. ఇక్కడ అర్థం రెండవ పురుషార్థంగా ఉండటం గమనించాల్సిన విషయం. ధర్మబద్ధంగా సంపదను ఆర్జించడం జీవితంలో ఒక ముఖ్యమైన భాగమని మన శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి.
ఒక వ్యక్తి తన జీవితాన్ని గడపవలసిన 4 దశలను ఆశ్రమ ధర్మాలు వివరిస్తాయి. అవి బ్రహ్మచర్యం అంటే విద్యార్థి దశ, గృహస్థాశ్రమం గృహస్థ జీవితం, వానప్రస్థం అంటే అటవి జీవితం మరియు సన్యాసం అంటే పరిత్యాగ దశ. ఈ 4 దశలు ఒక వ్యక్తి తన జీవితాన్ని క్రమపద్ధతిలో ధర్మబద్ధంగా గడిపి చివరికి మోక్షాన్ని సాధించడానికి ఏర్పాటు చేయబడిన ఒక నిర్మాణాత్మక మార్గం. సృష్టి యొక్క స్థిరత్వాన్ని మరియు కాలాన్ని కూడా 4 సంఖ్య సూచిస్తుంది. తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణం అనే 4 దిక్కులు ప్రపంచానికి ఆధారం. అలాగే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం అనే 4 యుగాలు కాలచక్రానికి ప్రతీకలు. వేద జ్యోతిశాస్త్రంలో 4వ సంఖ్యకు రాహుగ్రహంతో సంబంధం ఉంది. రాహువు ఒక ఛాయాగ్రహం. ఇది భౌతిక సుఖాలు, ఆకస్మిక ధనలాభం, కీర్తి మరియు భ్రమలను సూచిస్తుంది. రాహువు యొక్క శక్తి చాలా తీవ్రమైనది. దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే ఒక వ్యక్తిని ఊహించనంత ఎత్తుకు తీసుకువెడుతుంది. కానీ దానిని నియంత్రించలేకపోతే అది పతనానికి కూడా దారితీస్తుంది. రాహువు యొక్క స్వభావం చాలా వేగవంతమైనది మరియు ఊహించని ఫలితాలను ఇస్తుంది. హిందూ ధర్మంలో 4వ సంఖ్య స్థిరత్వం, నిర్మాణం, ధర్మం మరియు బలమైన పునాదికి చిహ్నం. ఒకే సంఖ్య 3 సార్లు పునరావృతమైనప్పుడు దాని శక్తి మరియు ప్రభావం బహుముఖంగా పెరుగుతుందని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. ఆ విధంగా 444 సంఖ్య అనేది ఈ ప్రాథమిక శక్తుల యొక్క అత్యంత బలమైన మరియు స్పష్టమైన సందేశం.
444 సంఖ్య మీకు కనిపిస్తుందంటే మీ చుట్టూ ఒక బలమైన దైవిక శక్తి ఒక రక్షణ కవచంలా పనిచేస్తోందని అర్థం. ముఖ్యంగా విఘ్నాలకు అధిపతి అయిన గణపతి, వినాయకుడు ఆశీస్సులు మీకు ఉన్నాయని ఇది సూచిస్తుంది. హిందూ మతంలో ఏ కార్యం ప్రారంభించినా ముందుగా గణేశుణ్ణి పూజిస్తారు. ఎందుకంటే ఆయన మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించి కార్యసిద్ధిని ప్రసాదిస్తాడు. మీకు 444 కనిపిస్తుంటే మీరు ఎంచుకున్న మార్గం సరైందేనని, ఆ మార్గంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించడానికి దైవిక సహాయం అందుతుందని వినాయకుడు మీకు భరోసా ఇస్తున్నట్లు భావించవచ్చు. మీ ప్రయత్నాలలో మీరు ఒంటరి కారు. దైవిక శక్తులు మీకు తోడుగా ఉన్నాయి. ఈ సంఖ్య మీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్మాణ దశను సూచిస్తుంది. అది మీ కెరీర్ కావచ్చు, ఆర్థిక ప్రణాళిక కావచ్చు, లేదా సంబంధాలు కావచ్చు. మీరు వేస్తున్న పునాదులు చాలా బలంగా మరియు దీర్ఘకాలికంగా ఉండేలా చూసుకోవాలని విశ్వం మిమ్మల్ని హెచ్చరిస్తోంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి అడుగు జాగ్రత్తగా ఆలోచించి వెయ్యాలి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించడానికి సమయం ఆసన్నమైందని, అయితే ఆ విజయం శాశ్వతంగా నిలవాలంటే దాని పునాది బలంగా ఉండాలని ఈ సంఖ్య గుర్తు చేస్తుంది. మీ లక్ష్యాల పట్ల క్రమశిక్షణతో, ఓపికతో మరియు నిబద్ధతతో పనిచేయండి. జీవితంలో రెండవ పురుషార్థమైన అర్థం సంపద సంపాదించడం ఎంత ముఖ్యమో దానిని ధర్మ మార్గంలో సంపాదించడం కూడా అంతే ముఖ్యం.
444 సంఖ్య మీకు కనిపిస్తున్నప్పుడు మీరు డబ్బు సంపాదించడానికి ఎంచుకుంటున్న మార్గాలు నైతికంగా, నిజాయితీగా ఉన్నాయా అని ఆత్మపరిశీలన చేసుకోమని ఒక హెచ్చరిక. అధర్మ మార్గంలో సంపాదించిన సంపద ఎప్పటికీ నిలవదు. అది మానసిక అశాంతిని మాత్రమే మిగుల్చుతుంది. కాబట్టి మీ ఆర్థిక లక్ష్యాలను ధర్మబద్ధమైన పద్ధతులతో సాధించడానికి ప్రయత్నించండి. మీ కృషి మరియు నిజాయితీని విశ్వం తప్పకుండా గుర్తిస్తుంది మరియు దీవిస్తుంది. నాలుగవ సంఖ్య రాహువుకు సంబంధించింది కాబట్టి 444 కనిపించడం అనేది మీ జీవితంలో రాహువు యొక్క ప్రభావం బలంగా ఉందని సూచిస్తుంది. ఇది ఆకస్మిక మరియు ఊహించని అవకాశాలను ముఖ్యంగా ఆర్థిక రంగంలో తీసుకురాగలదు. అయితే రాహువు భ్రమరను కూడా సృష్టిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా వాస్తవికంగా మరియు గ్రౌండెడ్గా ఉండాలి. అత్యాశకు పోకుండా వచ్చిన అవకాశాలను జాగ్రత్తగా విశ్లేషించి తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. రాహు యొక్క సానుకూల శక్తిని ఆకర్షించడానికి దుర్గాదేవిని లేదా శివుణ్ణి ఆరాధించడం మంచిది. ఇది రాహు యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించి అతని అనుగ్రహాన్ని పొందడంలో సహాయం చేస్తుంది. 444 ఏంజిల్ నంబర్తో ధనాన్ని ఆకర్షించడం, మనీ మేనిఫెస్టేషన్. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విభాగానికి వద్దాం. 444 యొక్క ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగించి మన జీవితంలోకి సంపదను మరియు ఆర్థిక స్థిరత్వాన్ని ఎలా ఆకర్షించుకోవాలో. దీనినే మనీ మేనిఫెస్టేషన్ అంటారు. అంటే మన ఆలోచనలు, నమ్మకాలు మరియు చర్యల ద్వారా మనం కోరుకున్న ఆర్థిక వాస్తవికతను సృష్టించుకోవడం. ఇది కేవలం ఏదో మాయాజాలం కాదు. దీని వెనక ఒక శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక సూత్రం ఉంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్ లేదా ఆకర్షణ సిద్ధాంతం. హిందూ ధర్మంలో దీనినే సంకల్ప బలం అని అంటారు. మనం బలంగా ఏదైనా సంకల్పించుకుంటే విశ్వం దానిని మనకు అందిస్తుంది. 444 సంఖ్య యొక్క మార్గదర్శకత్వంలో ధనాన్ని ఆకర్షించడానికి ఇక్కడ కొన్ని శక్తివంతమైన పద్ధతులు ఉన్నాయి. మొదటి మరియు అత్యంత ముఖ్యమైన అడుగు మీకు ఏమి కావాలో స్పష్టంగా తెలుసుకోవడం. నాకు చాలా డబ్బు కావాలి అని అస్పష్టంగా కోరుకోవడం కంటే నాకు నెలకు 1,00,000 రూపాయలు ఆదాయం కావాలి లేదా వచ్చే 6 నెలల్లో నా అప్పులన్నీ తీర్చడానికి నాకు 5 లక్షల రూపాయలు కావాలి అని నిర్దిష్టంగా కొలవగలిగే లక్ష్యాలను నిర్దేశించుకోండి. ఒక కాగితంపై మీ ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా రాయండి. 444 సంఖ్య స్థిరత్వం మరియు నిర్మాణానికి ప్రతీక కాబట్టి మీ లక్ష్యాలను సాధించడానికి ఒక ఆచరణాత్మక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకోండి. 444 సంఖ్య విఘ్నేశ్వరుని ఆశీస్సులను సూచిస్తుంది. మీ ధన సంపాదన మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించమని ఆయనను ప్రార్థించండి. ప్రతిరోజు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ సంకల్పానికి బలం చేకూరుతుంది. సంపదకు అధిదేవతైన లక్ష్మీదేవి అనుగ్రహం లేకుండా ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయండి. శ్రీ సూక్తాన్ని పఠించడం లేదా వినడం వల్ల మీ ఇంట్లోకి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది.
మీ పూజ గదిలో లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో లక్ష్మీదేవి పటాన్ని ఉంచి ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. మంత్రాలకు అద్భుతమైన శక్తి ఉంది. అవి మన సబ్కాన్షియస్ మైండ్ను ప్రభావితం చేసి మన ఆలోచన విధానాన్ని మారుస్తాయి. లక్ష్మీ బీజ మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం లక్ష్మీ రాగచ్ఛాగచ్చ మమ మందిరే తిష్ఠ తిష్ఠ స్వాహ వంటి మంత్రాలను ప్రతిరోజు జపించడం వల్ల ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. ఇవి సకారాత్మక వాక్యాలు. వీటిని పదే పదే చెప్పుకోవడం వల్ల మన నమ్మకాలుగా మారుతాయి. డబ్బు నా వైపుకు సులభంగా మరియు స్వేచ్ఛగా ప్రవహిస్తోంది. నేను ఒక ధనాయస్కాంతాన్ని. నా ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి నేను అర్హుడని. విశ్వం నా ఆర్థిక అవసరాలను ఎల్లప్పుడూ తీరుస్తుంది. ఈ అఫర్మేషన్లను ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మరియు రాత్రి పడుకునే ముందు మనసులో పదే పదే అనుకోండి, లేదా ఒక పుస్తకంలో రాసుకోండి. మీరు ఇప్పటికే మీ ఆర్థిక లక్ష్యాలను సాధించినట్లుగా ఊహించుకోండి. ఆ అనుభూతిని పొందండి. మీరు కోరుకున్న డబ్బు మీ చేతిలో ఉన్నట్లు, మీ బ్యాంకు ఖాతాలో ఉన్నట్లు, దానితో మీరు మీ అవసరాలు తీర్చుకుంటున్నట్లు మానసికంగా చిత్రించుకోండి. ఈ ప్రక్రియ మీ లక్ష్యాలను వేగంగా ఆకర్షించడానికి సహాయం చేస్తుంది. 444 సంఖ్య మీకు కనిపిస్తున్నప్పుడు మీ ఆర్థిక జీవితం స్థిరంగా, భద్రంగా ఉన్నట్లు ఊహించుకోండి. మీ దగ్గర ఇప్పటికే ఉన్నదానికి కృతజ్ఞతగా ఉండడం చాలా ముఖ్యం. మీ దగ్గర ఉన్న చిన్న మొత్తానికి కూడా విశ్వానికి, దేవుడికి కృతజ్ఞత చెప్పండి. కృతజ్ఞతాభావం మీ జీవితంలోకి మరింత సంపదను ఆకర్షిస్తుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఆ రోజు మీకు లభించిన ఆర్థికపరమైన సహాయాలకు, అవకాశాలకు మానసికంగా కృతజ్ఞతలు తెలుపుకోండి. కేవలం ఆలోచిస్తూ ప్రార్థిస్తూ కూర్చుంటే డబ్బు రాదు. 444 సంఖ్య కష్టపడి పనిచేయడం, క్రమశిక్షణ మరియు ఆచరణాత్మక చర్యలకు ప్రతీక. మీ ప్రణాళికకు అనుగుణంగా ప్రతిరోజు కష్టపడి పనిచేయండి. మీ పనిని దైవకార్యంగా భావించండి. భగవద్గీతలో చెప్పినట్లుగా ఫలితంపై ఆసక్తి లేకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. మీరు చేసే పనిలో నిజాయితీ, నిబద్ధత చూపించినప్పుడు విజయం మరియు సంపద వాటంతటావే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ సంపాదనలో కొంత భాగాన్ని దాన ధర్మాలకు ఉపయోగించడం వల్ల మీ పుణ్యఫలం పెరిగి లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. 444 ఏంజిల్ నంబర్ అనేది విశ్వం నుండి వస్తున్న ఒక శక్తివంతమైన మరియు సకారాత్మక సందేశం. హిందూ ఆధ్యాత్మిక దృక్పథంలో ఇది దైవిక రక్షణ, స్థిరత్వం, ధర్మబద్ధమైన మార్గం మరియు బలమైన పునాదుల నిర్మాణానికి ఒక పిలుపు. ఇది మీకు పదే పదే కనిపిస్తుంటే భయపడాల్సిన అవసరం లేదు. బదులుగా మీ జీవితాన్ని, ముఖ్యంగా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించండి. మీరు సరైన మార్గంలో ఉన్నారు, మీ కష్టాన్ని విశ్వం గుర్తిస్తోంది మరియు మీకు దైవిక సహాయం అందుబాటులో ఉందని ఇది మీకు గుర్తు చేస్తుంది. మీ ఆలోచనలను సకారాత్మకంగా ఉంచుకోండి. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి. హిందూ ధర్మంలో చెప్పిన ఆధ్యాత్మిక పద్ధతులను పాటించండి మరియు ముఖ్యంగా ధర్మబద్ధంగా క్రమశిక్షణతో మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి.
మీ సంకల్ప బలం, దైవానుగ్రహం మరియు మీ నిరంతర కృషితో మీరు కోరుకున్న ఆర్థిక విజయాన్ని మరియు స్థిరత్వాన్ని తప్పకుండా సాధించగలరు. 444 సంఖ్య మీకు ఆ విజయాన్ని అందించడానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. మీ ప్రయాణంలో మీకు శుభం కలుగుగాక.